దైవ బలం దేవాలస్య వదేవ
మేడం చేతి చేతి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
Okay madam.
Wait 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 wait.
మీ బాధ మాది.
నాయకులు అంటే ప్రజలకి సేవ చేసే వాళ్ళే నాయకులు. ప్రజలు ఏదైతే వాళ్ళకి లేదో అది మనం అందించగలగాలి. లేదా వాళ్ళకి మనం గవర్నమెంట్ నుంచి దగ్గర నుంచి ఏమేమి పథకాలు వస్తాయో సచివాలయం ద్వారా, లోకల్ నాయకుల ద్వారా వాళ్ళకి అవేర్నెస్ తీసుకొని వచ్చి వాళ్లకు అందేటట్టు చూడాలి. అంతేగాని ఇప్పుడు న్యా అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం మనం అందిస్తాము అని చెప్పి ఎలక్షన్ ముందు నుంచి చెప్తున్నాం. ఈ సంవత్సరం రోజుల నుంచి మనం అదే చెప్తున్నాం, అలాగే చేస్తున్నాం. ఏ నాయకుడైనా అవతల నాయకుడు మాట్లాడేటప్పుడు అలాంటి అవినీతి ఎక్కడన్నా ఉంటే తీసుకొచ్చి చూపిమనండి. అంతేగాని ఏ నాయకుల్ని, పార్టీలలో ఉన్న ఏ నాయకుడిని, ప్రతి ఒక్కరూ ప్రజలకు సేవ చేసేవాడు నాయకుడే.
Down చేయి, డౌన్ చేయి,
ఏ నాయకుడిని పర్సనల్ గా అసభ్యకరంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మీరు చేసింది మీరు చెప్పండి, మేము చేసింది మేము చెప్తున్నాం.
డౌన్ చేయి, డౌన్ చేయప్ప.
మీరు చేయలేదు అని దానికి లేదు మేము చేసాం ఇదిగో అని చెప్పి చూపించండి. మీరు గుంటలు తవ్వారు గ్రావెల్లో అంటే లేదు మేము తవ్వలేదు, ఎక్కడుంది గుంట అని అడగండి, నేను చూపిస్తా.
ఇసుక ఎత్తారు, ఊర్లు కొట్టుకోబోతున్నాయి అని చెప్తే మేము ఎత్తలేదు, ఎక్కడెత్తామని అడగండి, నేను చూపిస్తా ఎక్కడెత్తారు.
చేయి ఉంచండి.
హౌసింగ్ కాలనీలు మేము బ్రహ్మాండంగా చేశాము, మేము ఎక్కడ అవినీతి చేయలేదు అని చెప్పండి, నేను చూపిస్తా ఎక్కడ చేశారు. ఇరిగేషన్లో మీరు అవినీతి చేయలేదు అని చెప్పండి, నేను చూపిస్తా ఎక్కడ చేశారు. దీనికి సమాధానం చెప్పగలిగితే అవతల వాళ్ళు మాట్లాడాలి, లేదా నేనేమన్నా అవినీతి చేస్తున్నానా చూపిండి, దానికి నేను సమాధానం చెప్తా. అంతేగాని నాయకుల గురించి ఎవరు ఎవరు ఏ పార్టీలో ఉండడం, ఏ పార్టీలో చేరడం అదంతా కామన్. చేరారు, చేరినా తెలుగుదేశం నాయకులు ఎవరైతే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నారో వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు చేరిన నాయకులతో కలిసి పనులు చేసుకుంటున్నారు. అది వరకు విసిగిపోయిన జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ వచ్చి మాకు మీరైతే మాకు న్యాయం చేయగలరు, మీ ద్వారా అయితే మేము పనులకు మనుషులకి, ప్రజలకి, మమ్మల్ని గెలిపించిన ప్రజలకి న్యాయం చేయగలము అని చెప్పి మాతో కలిసి నడుస్తున్నారు. అంతేగాని ఎవరు కూడా మీరు చేసిన చెప్పండి, మేము చేసిన చెప్తాం, ఇంతవరకే రాజకీయం. ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు. అందరికీ ధన్యవాదాలు.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి.